మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి అంశం ఏంటంటే రవి సంక్రమణం గురించి రవి సంక్రమణం అంటే ఏంటి రవి ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు దీనికి కాలము ఒక నెలకై ఒక రాశిలో మారుతూ ఉంటాడు అది కూడా సామాన్యంగా పదమూడు పద్నాలుగు తారీఖులలోనే ఒక రాశి నుంచి వేరే రాశిలోకి మారుతూ ఉంటాడు ఇది మొదటి నుంచి వస్తున్నటువంటి గణితమే ఈ విధంగానే ఆయన పదమూడు పద్నాలుగు తారీఖుల్లోనే ఒక రాశిలోంచి ఒక రాశిలో మారుతూ ఉంటాడు ఇప్పుడు ఈ సంక్రమణానికి అంత ప్రాముఖ్యత ఏమిటి అన్నట్టయితే సంక్రమణానికి చెప్పుకోలేనంత అద్భుతమైనటువంటి పవిత్రత ఉన్నది దానికి ఆ రోజున పెద్ద పితృదేవతలకి తర్పణాలు వదలటం వారందరూ సంతోషిస్తారు ఓహో మా భవిష్యల్లో ఒకరు మా కోసం ఇంకా జ్ఞాపకం పెట్టుకుని తర్పణాలు వద్దుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎంతో సంతోషించి పెద్దల ఆశీర్వచనం ఈ తర్పణాలు వదిలేటటువంటి వారి మీద తప్పకుండా ప్రసరింపజేస్తారు దానితో వారి యొక్క భవిష్యం వృద్ధి చెందుతుంది పితృదేవతల యొక్క ఆశీర్వచనం లేకుండా ఎంతమంది దేవుళ్ళన్నా పూజించు నీకు ఐశ్వర్యం కలగచ్చు అష్టైశ్వర్యాలు కలగచ్చు కాక కానీ వంశము అభివృద్ధి చెందాలి అంటే పితృదేవతల యొక్క ఆశీర్వచనమే కావాలి ఈ దీనికోసము ఇటు పితృదేవతల తరఫున ఇక మామూలు దేవతల గురించి చెప్పాల్సి వస్తే అనేటటువంటిది చాలా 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 పవిత్రమైనటువంటిది ఏ పూజ చేసినా మామూలు రోజుల్లో మామూలు రోజుల్లో చేసిన పుణ్యం కంటే అనేక లక్షల రెట్లు పుణ్య ఫలం లభిస్తుంది అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి మనకి ఉదాహరణకి అన్నీ మన శాస్త్రాలు చదవలేము కానీ ప్రతి ఇంటిలోనూ ఏదో సందర్భంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం మనం చేసుకునే ఉంటాము అప్పుడు కూడా ఆ సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అనేటటువంటి ఒక ప్రశ్న వాళ్లే వేసుకుని సమాధానం చెప్పేది ఇప్పుడంటే ఏకాదశి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ సంక్రమణం రోజున కానీ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి సందర్భాల్లోనూ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది అంటే సంక్రమణానికి దేవుని యొక్క పూజలు చేసుకోవడానికి కూడా అంత ప్రాముఖ్యత ఉన్నదని మనకి చెప్పకనే తెలుస్తున్నది నాకు పురాణ పురుషులే ఆచరించినటువంటిది కాబట్టి మనం తప్పకుండా ఈ మకర సంక్రమణాన్ని మకర సంక్రమణం అని ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ సంక్రమణం అంటారు ఆ సంక్రమణం రోజున తప్పకుండా అటు పితృదేవతల యొక్క పూజలు ఇటు మామూలుగా మన దేవతల యొక్క పూజలు కూడా చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలన్నీ మనం అనుభవంలోకి వస్తాయి మనసు ప్రశాంతంగా ఉంటుంది మనకి వెనకాల ఎవరో అక్కర్లా నా కొడుకున్నాడు మా తండ్రి ఉన్నాడు మా అన్న ఉన్నాడు మా తమ్ముడు ఉన్నాడు మా నా భార్య ఉంది నాకు వెనకాల కోట్లు ఉన్నాయి ఇవేమి అక్కర్లేదండి అంతకంటే కూడా కోటి రెట్లు నీకు మనోస్థైర్యాన్ని ఇవ్వగలిగినటువంటిది దైవశక్తి అటువంటి దైవశక్తి మనకి సమ కో సమకూరాలి అన్నట్టయితే పెద్దలు చెప్పినటువంటి ఇటువంటి పర్వదినాలలో తప్పకుండా ఈ యొక్క పితృదేవతలకి సంతృప్తి కోసం తర్పణాలు ఎదుర్కోవటము ఇటు మామూలు దేవుడికి సంబంధించి ఈ పురాణాల్లో ఏమేమి చెప్పారో చెప్పడం కూడా చేసుకోవచ్చండి దేవతలకు సంబంధించినటువంటి సంక్రమణం రోజు ముఖ్యం అక్కడ అటువంటి రోజున మీ ఇష్ట దైవం ఏ దైవాన్ని అయితే ఆ దైవాన్ని మీరు పూజించండి తప్పకుండా సరళ శుభాలు మీరు పొందుతారు ఇది మీ అందరికీ తెలియజేస్తున్నాను ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏమిటి అంటే ఇప్పటి వరకు నాలుగు పద్నా అంటే పదమూడవ తారీఖు వరకు పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు మే సంచారం చేస్తూ ఉన్నారు సూర్య భగవానుడు అటువంటి సూర్య భగవానుడు మనకి పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు మే నెల అంటే కరెక్ట్ గా నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మేష సంక్రమణం అంటారు మేషంలో ప్రవేశిస్తున్నారు ఈ నెల రోజులు మేషంలోనే రవి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది ఈ విధంగా జరగటం వలన ఈ పన్నెండు రాసులు ఉన్నాయి కదండి మనకి ఈ పన్నెండు రాసులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి శుభ ఫలితాలు కలుగుతాయా అశుభ ఫలితాలు కలుగుతాయా ఒకవేళ శుభ ఫలితాలే కలిగేటట్టయితే ఏ ఏ విషయాలలో శుభ ఫలితాలు కలుగుతాయి అశుభ ఫలితాలు కలిగేటట్టయితే ఏ ఏ రా ఏ అశుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనం ముందుగా తెలుసుకున్నట్టయితే దానికి తగినటువంటి పరిష్కారాలు చేసుకోవటానికి మనకి అవకాశం కల్పిస్తుంది కాబట్టి దీన్ని మనం జ్యోతిష్య శాస్త్రంలో చెప్పుకోవడం జరుగుతోంది భూతకాలం గురించి అక్కర్లేదు అందరికీ తెలిసిపోయిందే వర్తమానం ఎలా జరుగుతుందో అందరికీ తెలుసు ఇక దీనికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే మన భవిష్యత్తు ఈ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది రేపు ఎలా ఉండబోతుంది వారంలో రేపు వారం ఎలా ఉండబోతుంది రేపు నెలలో ఎలా ఉండబోతుంది రేపు సంవత్సరం ఎలా ఉండబోతుంది రాబోయే నా కాలం అంతా ఎలా ఉంటుంది అనేటటువంటి తెలుసుకోవడం కోసమే మనకి జ్యోతిష్ శాస్త్రాన్ని మహానుభావులు మనకు అందించారు కాబట్టి అటువంటి వారికి ప్రణామం చేసుకుంటూ ఈ మేష సంక్రమణం గురించి ఇప్పుడు ఏ ఏ రాసిన వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము సింహరాశి వారికి మేష సంక్రమణం మేషంలో రవి యొక్క సంచారం పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ నెల రోజుల పాటు మేషంలో సంచరిస్తూ ఉన్నారు వీరికి అంటే ఈ సింహరాశి వారికి భాగ్యస్థానం అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం జరుగుతున్నది దీని వలన ఈ సింహరాశి వారికి సూర్య భగవానుడు ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉన్నది అని చెప్పేసి మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఆ ప్రయత్నంలో అక్కడ శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే చెప్పుకుందామండి ఇక్కడ అపరాధ కలహం నిర్దోషయం ధనక్షయం లాభార్థ లాభార్థ విచారో నవమే రవో నవమే రవో తొమ్మిదవ స్థానంలో రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ఏ విధమైన ఫలితాలు అన్నట్టయితే నవస్థానంలో ఉన్నప్పుడు అపకీర్తి కలహం వృధా ధన వ్యయం మీరు చేయాలనుకోరు కానీ వృధాగా ధనం ఖర్చు అయిపోతూనే ఉంటుంది దాన్ని ఆపడం కూడా నవగ్రహాలంటే ఎవరండి భగవంతుడే కాబట్టి వాళ్ళు తలుచుకుంటే మనం ఆపలేము వారిని సంతృప్తి పరిచాపగలగచ్చేమో కానీ వారిని కాదని మాత్రమే మనము ముందుకి వెళ్ళ జాలము వారిని ఆరాధించి వారిని ఒప్పించి మాత్రమే మనం దారిలో తెచ్చుకోగలం కాబట్టి ఇక్కడ మనం వారిని పూజించి దారిలో తెచ్చుకోవాలి ధనం వ్యయం ధనం వ్యవడే కాదు నష్టం కూడా ఎవడో మోసం చేసిపోతాడు లేకపోతే ఎక్కడో పరసన పోగొట్టుకున్నాం బస్సు ఎక్కినప్పుడు ట్రైన్ ఎక్కినప్పుడు మనో విచారం ఇంకా అక్కడి నుంచి మనసును కూడా హాయిగా ఉండదండి ధనం పోయింది దొంగిలించబడింది ఆ ధనం ఏమైపోయింది అపకీర్తి వచ్చేసింది కలహాలు జరుగుతున్నాయి దాంతోపాటు మనో విచారం కూడా కలుగుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా భాగ్యస్థానంలో సూర్యభగవానుడు సంచరించే కాలంలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ మీరు ఇన్ని ఇన్ని రకాలుగానూ చర్య జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా సూర్యభగవానుడి యొక్క నవగ్రహాలకు సంబంధించి చేసుకోండి వీలున్నట్టయితే ఆదిత్య హృదయం ఒకటే అడిషనల్గా చదువుకోండి లేదు సూర్య నమస్కారాలు చేసుకోండి ఇంకా చాలా ఉన్నాయి సూర్యాష్టకం అనేక రకాలు ఉన్నాయి ఏదైనా సరే భగవానుడికి సంబంధించినటువంటిది చదువుకోండి మీరు వీటి నుంచి సునాయాసంగా బయటపడవచ్చు ఈ మార్గం సూచించింది కూడా మహానుభావులు అయినటువంటి వారు శాస్త్ర గ్రంథకథలు సూచించారు కాబట్టి మీరు ఆ భగవంతుని రోజు ప్రార్థించుకోండి సర్వశుభాలు పొందండి శుభం భూయాత్